Hi guys, welcome back to my channel Deepthi Challa. అందరూ ఎలా ఉన్నారు? I hope మీ అందరు చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నా. Again I'm back with another vlog. ఈ వ్లాగ్ క్రిస్మస్కి ముందు రోజు అనమాట. మేము మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వచ్చాము. లాస్ట్ టైం మేము గార్డెన్ టూర్ చేసినప్పుడు చెప్పాం కదా, మేము ఈవినింగ్ మా పొలంకి వెళ్ళి చూపిస్తాము అని చెప్పి. అప్పుడు కుదరలేదు నాకు, ఇప్పుడు చేద్దామని అనుకున్నాము. ఈ పిల్లలు మాకు నేను వరుసకి అయ్యేది పిన్ని అవుతానంట. వాళ్ళు నన్ను పిన్ని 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 ఆడుకుందాం రా ఆడుకుందాం రా అని అంటూనే ఉన్నారు.
చాలే.
వాళ్ళతో పాటు మేము పిల్లలు అయిపోయి ఆడుకున్నాము. సో మేము ఇప్పుడైతే రెడీ అయ్యేసి పొలంకి వెళ్తున్నాము. పొలం ఎలా ఉందో మీరు కూడా చూసేసేయండి.
మరి నేను నిన్ను తిప్పాను కదా, అటు తిరిగి మా దీప్తి పిన్ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
చెప్పు ఈ అంతా చరిపేసుకుంటున్నావు హెయిర్.
చెప్పు చెప్పు చెప్పు. మా సత్యదీప్తి పిన్ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మా సత్యదీప్తి ఛానల్ ని పిన్ని, మా పిన్ని ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
నువ్వు చెప్పు, చేసుకోండి అని చెప్పు.
ఏమని చెప్తా అంటే మా పిన్ని ఛానల్ని సబ్స్క్రైబ్
చెప్పు, నువ్వు చెప్తావు కదా, బాగా
మీ
చేసుకోండి అని.
చెప్తావు కదా, చెప్పు.
చెప్పు.
మా పిన్ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సిగ్గులేదు, చిన్నపిల్లల దగ్గర తీసుకొని తింటాడు.
హాయ్ చెప్పు వాళ్ళకి. హాయ్ చెప్పరా. నేను నిన్ను స్కూటీ ఎక్కించుకున్నానా? ఎక్కు. ఎవరు ఎక్కుతారు? ఎక్కు.
నువ్వు బాబాయ్ దాంట్లో ఎక్కి, బాబాయ్ దాంట్లో నేను ఎక్కనా?
మేమైతే ఇప్పుడు పొలంకి వచ్చేసాము. క్లైమేట్ కూడా చాలా బాగుంది, క్లౌడీ క్లౌడీగా, అలానే వర్షం కూడా పడట్లేదు. మేము నడుచుకుంటూ ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఇదే ప్లేస్ అనమాట. అన్ని పూల తోట, అసలు ఎంత బాగుంది అంటే చాలా చాలా బాగుంది. నా ఫొటోస్కి, వీడియోస్కి, మా రీల్స్కి, మా డ్యాన్సెస్కి బాగా పనికొస్తుంది అని అనిపించింది. చాలా బాగుంది. ఇక్కడ అటు సైడ్ అయితే వర్క్ కూడా చేస్తున్నారు. నేను వెళ్ళి తీద్దాం అనుకున్నా, నేను వెళ్ళేసరికి అప్పుడు కంప్లీట్ చేసుకున్నారు వాళ్ళు. ఆ ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ వైట్ కలర్ ఫ్లవర్స్, ఇంకా ఎల్లో, రెడ్, ఇంకా అన్ని కలర్స్, అంటే మనకి చామంతి పూలల్లో కలర్స్ ఉంటాయి కదా, అన్ని కలర్స్ ఇట్లా పెంచుతున్నారు. లాస్ట్ టైం అయితే మేము వీడియో గార్డెన్ టూర్ చేసినప్పుడు అయితే ఇంకా ఫుల్ ఉంది, అటు సైడ్ ఇటు సైడ్ కూడా ఉన్నాయి. బట్ ఇప్పుడు అక్కడ ట్రాక్టర్ కనిపిస్తుంది కదా, ఆల్రెడీ ఫ్లవర్స్ అన్నీ ప్లక్ చేసేసి అవి ఆల్రెడీ కొరియర్ అయిపోయినవి. సో ఇప్పుడు మాత్రం మిగిలిపోయినవి, అంటే పూలు తీసేసిన తర్వాత మిగిలిపోయిన చెట్లు ఒకటే ఉంటాయి కదా, ఆ చెట్లని అవి తీసేస్తున్నారనమాట దాంతో.
మేము ఈ టైంలో వెళ్ళాము. లొకేషన్ అయితే చాలా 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 బాగుంది. నేను ఇక్కడికి రావడం ఇదే ఫస్ట్ టైం. అంటే ఇట్లా తోట వేసిన తర్వాత నేను ఇప్పుడే రావడం. అంతకుముందు నేను వచ్చినప్పుడు ఇది లేదనమాట. ఒక్కసారి వెళ్ళా ఆల్రెడీ, ఇది సెకండ్ టైం నేను రావడం. ఇప్పుడైతే ఇలా ఉంది. చెప్పాను కదా ఆల్రెడీ, ఇలాంటి ప్లేసెస్ చూస్తే మనకి రీల్స్ కావాలి, డాన్సెస్ కావాలి, అన్నీ కావాలి అని. సో అదే ట్రై చేస్తున్నాం అక్కడ. తర్వాత నేను బిందు కూడా బాగా ఎంజాయ్ చేసాము. నాకంటే బిందు అయితే చెప్పనవసరం లేదు, ఇంకా తను fully climatic lover, nature lover బేసిక్గా. చెప్పాను కదా ట్రాక్టర్తో ఇలా చేస్తున్నారని, సరదాగా మేము కూడా ఎక్కుతాము అని చెప్తే ఎక్కించుకున్నారనమాట వాళ్ళు. అప్పటికే ఆల్రెడీ పని అంతా అయిపోయింది వాళ్ళకి. క్లోజ్ చేసేద్దాం అనుకునేసరికి ఇంకోసారి తిప్పండి అన్న అని చెప్పంటే మమ్మల్ని పిల్లల్ని ఎక్కించుకున్నారనమాట. కూర్చున్నాము ఊరికే అలా సరదా ఫన్. ఇంకొంచెం ముందైతే మేము ఎక్కేసరికి అది కింద ప్లాంట్స్ అన్నీ తీస్తుంది అని చెప్పాను కదా, ఆ వీడియో కూడా తీసేదాన్ని, అది కుదరలేదు. మేము వెళ్ళేసరికి అవి పీకేశారనమాట. సో మాకు కావాల్సిన ఫ్లవర్స్ నేను తెచ్చుకున్నాను వెళ్ళి. నేను పెట్టుకోను, అంత ఇష్టం ఏమి ఉండదు ఫ్లవర్స్ అంటే, కానీ నాకు అవి చెట్లకు ఉన్నప్పుడు చూస్తామే ఎక్కువ ఇష్టం నాకు అవి. అందుకే నేను అలా పెట్టుకునే చూస్తా. కొన్ని ప్లాంట్స్ తీసుకుని వచ్చాం మేము ఇంటికి, కుదిరితే మనం కూడా హైదరాబాద్ తీసుకెళ్ళొచ్చు అని చెప్పి. ఈ ప్లేస్లో మొత్తం అంతా white colour flowers and red colour flowers ఉండాలి. మొత్తం అంతా పీకేసి ఇందాకనే ఇవన్నీ చదును చేసేసారనమాట. మళ్ళీ దీంట్లో వేస్తారనమాట ప్లాంట్స్, మళ్ళీ వస్తాయి. అంటే ఇక్కడ ఓన్లీ ఇలాంటి ఫ్లవర్ ప్లాంట్సే కాదు, మన ఇష్టం అనమాట, ఏదైనా పండించచ్చంట. ఇది ఎల్లో కలర్ ఫ్లవర్ తోట, ఇది కూడా చాలా బాగున్నాయి ఫ్లవర్స్ అన్నీ ఒకటే చోట. అసలు ఎంత బాగుందంటే బ్యూటిఫుల్గా ఉంది సీనరీ అంతా. పిల్లలు కూడా భలే ఆడుకుంటున్నారు. వాళ్ళైతే ఎక్కడ తొక్కేస్తారా, ఎక్కడ ఊడిపోతాయా అని చెప్పి భయం వేసింది. వాళ్ళు కూడా పాపం కష్టపడి పనిచేస్తున్నారు కదా తోటలో వాళ్ళు, అమ్మ ఊడిపోతాయి జాగ్రత్త అని గట్రా చెప్తున్నారు. సరే అంతా అయిపోయిన తర్వాత మేము అక్కడ లాస్ట్ టైం వీడియో చూపించాను కదా పెన్నా రివర్ ఉంటుంది అని, అక్కడికి వెళ్ళి ఆడుకుందాం అని అనుకున్నాం. బట్ అన్ఫార్చునేట్లీ వెళ్ళలేకపోయాం, వేరే పని ఉంది అని చెప్పి ఇంటికి వెళ్ళిపోవాలి అని. మేము ఎలా అయితేనే ఇక్కడైతే ఎంజాయ్ చేసేసి ఇంటికి వెళ్ళిపోయాం.
వెళ్ళేటప్పుడు
మేము తర్వాత రోజు క్రిస్మస్ అని చెప్పాను కదా, కొన్ని డెకరేషన్ చేసుకోవడానికి ఐటమ్స్ తీసుకెళ్దాం, సరదాగా ఖాళీగానే ఉంటాం కదా ఇంట్లో. మన ఇంట్లో ఆల్రెడీ నేను చెప్పినట్టు మా అత్తయ్య గారు వాళ్ళు ప్లాంట్స్ బాగా పెంచుతారు కదా, మళ్ళీ ఆర్టిఫిషియల్గా ఎందుకులే ట్రీని, మనకున్న దాన్ని క్రిస్మస్ ట్రీ కింద డెకరేట్ చేసుకుందాము అని చెప్పి ఆ గిఫ్ట్ ఐటమ్స్ గట్రా తెచ్చుకున్నాం, స్టార్ లైట్స్ ఇవన్నీ. అవన్నీ నేను బిందు కలిసి డెకరేట్ చేస్తున్నాము. ఏదో మాకు వచ్చినట్టు చేసేస్తున్నాము అలా అలా. కొంచెం మంచిగానే వచ్చిందిలే, ఫైనల్గా బాగుంది అవుట్పుట్. మేమైతే ఇట్లా చేసేటప్పుడు కూడా అంటే మనం ఫైనల్ అవుట్పుట్ ఎలా ఉంది అన్న దానికంటే మనం ఇలాంటివి చేసే వాటికి అదొక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ వస్తుంది కదా, అందరం కలిసి ఇలా మంచిగా చేసుకోవడం, సెలబ్రేట్ చేసుకోవడం మంచిగా అనిపిస్తుంది కదా. అది నాకు చాలా నచ్చింది అనమాట. <laughs> మీకు ఎలా అనిపించిందో మీరు కూడా కామెంట్ చేయండి. అండ్ ఆల్సో ఒక ప్లాంట్ తీసుకొని ఇంకా క్రిస్మస్ ట్రీని చెప్పాను కదా, రియల్ ప్లాంట్ని తీసుకొని ఇలా డెకరేట్ చేస్తున్నాము.
మేమైతే
మేము చేస్తుంటే మధ్యలో మా అత్తగారు వాళ్ళు వచ్చి మీరు ఆ క్యాప్స్ పెట్టుకోండి బాగుంటుంది అని చెప్పి వాళ్ళు తీసుకొచ్చి క్యాప్స్ పెడుతున్నారు. This is all about our pre Christmas celebrations. మీకు కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి and also share to your friends to subscribe to my channel Deepthi Challa. Thank you all.